Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జాను వివేక్ ఇద్దరికి కూడా ఇక లక్ష్మి గురించి తెలుస్తుంది కదా. ఇద్దరు కూడా పరుగు పరుగున గుడి దగ్గరికి వెళ్తారు. ఇంతలోకి లక్ష్మి దీక్షితులు గారితో, దీక్షితులు గారు ఇక ఏ సమస్య లేనట్టు కదా, మిత్రగారికి ఉన్న గండాలు పోయినట్టే కదా, చెప్పండి. అమ్మ లక్ష్మి, ఈ దీక్షతో మిత్రకి ఉన్న గండం చాలా వరకు తగ్గినట్టే, మిత్రకి ఎటువంటి ప్రమాదం ఉండదు, నువ్వు కంగారు పడాల్సిన అవసరం లేదమ్మా. ఈ గండం నువ్వు చేసిన దీక్షతో నీకేదో చాలా పెద్ద మంచి జరగబోతుందమ్మా అని వెనకాలనే ఇక వెంటనే లక్ష్మి, చూడండి దీక్షితులు గారు, నాకు మంచి జరగకపోయినా పర్వాలేదు, కానీ మిత్రగారు సంతోషంగా ఉండాలి, మిత్రగారికి ఏ ప్రమాదం జరగకూడదు, నందన్ కుటుంబం ఆనందంగా సంతోషాలతో ఉండాలి, నేను కోరుకునేది అదే దీక్షితులు గారు అని అంటుంది. వెంటనే దీక్షితులు, అమ్మ లక్ష్మి, నీ మంచి మనసుకి ఎప్పుడూ కూడా మంచి జరుగుతుందమ్మా, చూస్తూ ఉండు, నీకున్న ఈ చెడ్డు కాలం మొత్తం పోయి నీ జీవితంలో వసంతం వస్తుంది, అవునమ్మా అని అంటాడు. ఇంతలోకి జాను వివేక్ ఇద్దరు కూడా పరుగు పరుగున గుడి దగ్గరికి వస్తారు. ఇక రాగానే అప్పుడే జాను లక్ష్మిని చూస్తుంది. వెంటనే అక్క అనుకుంటూ లక్ష్మిని హక్ చేసుకుంటుంది. ఇక వివేక్ కూడా అలా చూస్తూ ఉండిపోతుంటే లక్ష్మి కూడా ఒక్కసారిగా చాలా రోజుల తర్వాత జాను తనని హక్ చేసుకోవడంతో ఒక్కసారిగా తన రక్త సంబంధం గుర్తుకు వచ్చి లక్ష్మి ఎమోషనల్గా జానుని హక్ చేసుకుంటుంది. ఇక దీక్షితులు గారికి అంటే జాను వాళ్ళకి లక్ష్మి గురించి తెలిసిందన్నమాట. లక్ష్మి చేసిన దీక్షా ఫలితం దక్కుతుంది అని అనుకుంటాడు. ఇక వివేక్ కూడా వదినా అని అంటాడు. వెంటనే లక్ష్మి కన్నీళ్ళని తుడుచుకుంటూ ఇక జాను, వివేక్ మీకు అంతా తెలుసక్క, జున్ను నీ కొడుకని, నువ్వు అర్జున్ గారి ఇంట్లో ఉంటున్నావని మాకంతా అర్థమైంది, కానీ ఎందుకక్క ఇలా, ఎందుకు నువ్వు ఇలా దూరంగా ఉంటున్నావు చెప్పక్క, అసలు ఎవరి కోసం ఇదంతా చేస్తున్నావు, ఏంటక్క మాట్లాడవేంటి, నువ్వు చనిపోయావేమోననుకుని నేను ఎంత బాధపడ్డానో తెలుసా, ఎంత కుమిలిపోతున్నానో తెలుసా, ఈ ప్రపంచంలో నేను ఒంటరిదాన్ని అయిపోయానని బాధపడని రోజే లేదు, కానీ నువ్వు బ్రతికుండి ఎందుకక్క నన్ను ఒంటరిదాన్ని చేసావు, ఎందుకు దూరంగా వెళ్ళిపోయావు చెప్పక్క, ఇంట్లో అందరి దగ్గర ఉంటూనే ఒక ఇంట్లో విడిగా ఉండాల్సిన అవసరం నీకేమొచ్చింది అని లక్ష్మిని ప్రశ్నిస్తూ ఉంటే లక్ష్మి ఏడుస్తూ, జాను నువ్వు అడిగే ప్రశ్నకి నేను సమాధానం చెప్పలేను, కానీ నేను మాత్రం నీకు అన్యాయం చేశాను జాను, అవును అని అంటూ ఉంటే ఇంతలోకి జాను, అదేంటక్క, అవును జాను, నీకు మంచి జీవితాన్ని ఇస్తానని నేను ప్రమాణం చేశాను, తాతయ్యకి మాట ఇచ్చాను, కానీ నీకు మంచి జీవితాన్ని ఇవ్వకుండానే నేను దూరంగా వెళ్ళిపోయాను, నన్ను క్షమించు జాను అని అంటుంది. ఇక జాను, అక్క ముందు నువ్వు మాకు దూరంగా ఎందుకు ఉన్నావో, నందన్ కుటుంబంలోకి ఎందుకు రావట్లేదు, నువ్వు ఆ నందన్ కుటుంబ వారసుడిని కని కూడా ఎందుకు దూరంగా ఉంటున్నావు చెప్పక్క అని వెనకాలే ఇక వివేక్, నేను చెప్తాను జాను, దానికి కారణమేంటో నాకు తెలుసు, అవును లక్ష్మీ వదిన ఈ ఇంటికి దూరంగా ఉండేది నందన్ కుటుంబ సంతోషం కోసం. అవును, ఒకవేళ లక్ష్మక్క లక్ష్మీ వదిన ఇంటికి తిరిగి వస్తే మనీషా యాక్సిడెంట్ చేసింది మా పెద్దమ్మాయి అన్న విషయం పోలీసులకి చెప్తుంది. అప్పుడు నందన్ కుటుంబం చిందర బందర అవుతుంది. తన వల్ల కుటుంబం నాశనం కాకూడదని మనీషాకి మాట ఇచ్చి వదిన మిత్ర అన్నయ్య జీవితం నుంచి దూరంగా వెళ్ళిపోయింది, అంతే కదా వదిన అని అనగానే వివేక్, ఈ విషయం నీకెవరు చెప్పారు? పెద్దమ్మ నాతో చెప్పింది వదిన, అందుకే కదా మీరు మా కుటుంబానికి దూరంగా ఉంటుంది, చెప్పండి వదిన అని అనగానే, అదేంటక్క వాళ్ళ కోసం నువ్వు నీ జీవితాన్ని మళ్ళీ త్యాగం చేస్తున్నావా, ఏంటక్క ఇదంతా? జాను, కొన్ని సమస్యలు అలాగే ఉంటాయి, నేను మళ్ళీ ఆ కుటుంబంలోకి వస్తే అదే జరుగుతుంది. అందుకని నిన్ను చూసినట్టు కానీ జున్ను గురించి కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ మిత్రగారికి తెలియకూడదు, ఆ ఇంట్లో వాళ్ళకి అస్సలు చెప్పకూడదు. అలా చెప్పనని నాకు మాట ఇవ్వండి అక్క, దయచేసి నువ్వు మాట తీసుకొని మా నోట్లని కట్టివేయి మాకు, ప్లీజ్ అక్క. జాను చెప్తున్నాను కదా, వివేక్ నువ్వు కూడా చూడండి, మీ ఇద్దరి పెళ్లి జరిపించే బాధ్యత నాది. అవును, ఎలా అయినా మీ పెళ్ళి జరిపిస్తాను, నేను ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటాను. అలాగే మీరు కూడా నా గురించి ఎట్టి పరిస్థితుల్లోనూ మిత్ర గారికి అరవింద అత్తయ్యకి చెప్పొద్దు అని చెప్పి లక్ష్మి జాను వివేక్ల దగ్గర మాట తీసుకుంటుంది. ఇంకా ఒక పక్కన దేవయాని ఏమో, ఏంటో అస్సలు అర్థం కావట్లేదు మనీషా, ఈ ఇంట్లో పెళ్లి జరుగుతుందన్న హడావుడి ఏమాత్రం కనిపించట్లేదు. చూసావుగా ఇల్లంతా ఎంత నార్మల్గా ఉందో. అంతే, నేనన్నా నా కొడుకన్నా ఈ ఇంట్లో వాళ్ళకి పట్టింపే లేదు. ఆంటీ అలా మాట్లాడతారేంటి? మీరు వివేక్ పెళ్లి చేయటం ఇంట్లో ఎవరికి ఇష్టం లేదు. అదే మీరు జానుతో పెళ్లి చేస్తానంటే ఇంట్లో అందరూ చాలా హడావుడి చేసేవారు. ఇప్పుడు అదే ఆంటీ వీళ్ళ సమస్య. కరెక్ట్గా చెప్పావు మనీషా, వీళ్ళు ఎంత నా వివేక్ పెళ్ళిలో పార్టిసిపేట్ చేయకపోయినా పర్వాలేదు, కానీ నాకు నచ్చిన అమ్మాయితోనే వివేక్ పెళ్ళి జరిపిస్తాను అవును అని అంటూ ఉంటే ఇక మనీషా, ఆంటీ ఇంతకీ మీరు వివేక్ పెళ్ళి జరిపిస్తాను జరిపిస్తాను మీకు నచ్చిన అమ్మాయితో అంటున్నారు, ఆ అమ్మాయి ఎవరు? అదా రాజేశ్వరి కూతురు. ఏంటంటే మీరు అంటుంది? వాళ్ళ కొడుకు మన సంజన విషయంలో ఎంత తప్పు చేశాడో మీకు తెలుసు కదా ఆంటీ. మనీషా, ఆల్రెడీ నాకు ఆ విషయం తెలుసు, కానీ వాళ్ళ కూతురు నిషా అలా కాదు, మన వివేక్ని ప్రేమించి ఇప్పటి వరకు పెళ్లి చేసుకోకుండా ఉండిపోయింది. అందుకే తనని వివేక్ ఇచ్చి పెళ్లి చేస్తే 100 కోట్ల ఆస్తిని వివేక్కి ఇస్తానని రాజేశ్వరి నాతో చెప్పింది. అందుకనే ఆంటీ ఎందుకైనా మంచిది ఈసారైనా ఈ పెళ్ళి. అరవింద అక్కడికే వస్తుంది. దేవయాని, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? రాజేశ్వరి కూతురుతో నీ పెళ్ళా?
ఈ పెళ్ళ? అవును అవునక్క. ఏంటి రాజేశ్వరి, జరిగిందంతా మర్చిపోయావా ఏంటి దేవయాని? అది కదక్క, సంజన కంటే అతను మంచివాడు కాదని తెలిసింది. కానీ వాళ్ళ అమ్మాయి చాలా మంచిది. మన వివేక్ని ఇష్టపడి ఇప్పటి వరకు పెళ్లి కూడా చేసుకోలేదు. అలాంటి అమ్మాయితో వివేక్ పెళ్లి జరిపిస్తే చాలా సంతోషంగా ఉంటాడు కదా. చెప్పుక, మనం ప్రేమించే వాళ్ళకంట ప్రేమించే వాళ్ళు దొరకటమే ఎక్కువ కదక్క అని అంటుంది. ఇంతలో వివేక్ అక్కడికి వస్తాడు. కరెక్ట్గా చెప్పావు మమ్మీ. ఈశ్వరి ఆంటీనే నీకన్నా బెటర్. తను ప్రేమించిన అబ్బాయికి ఇచ్చి తన కూతురు పెళ్లి చేయాలని ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేసింది. అలాగే నిన్ను కూడా అడిగింది. కానీ నువ్వు నేను ప్రేమించిన అమ్మాయి గురించి తెలిసి కూడా నువ్వు బలవంతంగా నన్ను వేరే వాళ్ళకిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నావు. ఇదెక్కడి న్యాయం మమ్మీ చెప్పు? వాళ్ళ ప్రేమకి నీ ప్రేమకి ఎంత తేడా ఉంది? వివేక్ ఏంట్రా నీ తల్లికి ఎదురు చెప్తున్నావు? ఏంటి నువ్వు నాకే ఎదురు చెప్పేవాడివయ్యావా? అయినా నువ్వు నాకు మాట ఇచ్చావు, నేను చెప్పినట్టుగానే ఈ ముహూర్తానికే పెళ్లి చేసుకుంటాను అని. అలాంటప్పుడు ఇంకా ఈ మాటలన్నీ ఎందుకు? సరే మమ్మీ, నువ్వన్నట్టుగానే ఈ ముహూర్తానికి పెళ్ళి చేసుకుంటాను సరేనా అని వివేక్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మిత్ర అప్పుడే కిందికి వస్తాడు. ఇక అరవింద, చూసావా మిత్ర, పాపం వివేక్ ఎంత ఇబ్బంది పడుతున్నాడో. చూస్తున్నాను మమ్మీ, అంతా చూస్తున్నాను. ఇక మిత్ర అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇంతలోకి అరవింద అలాగే దేవయాని మనీష ముగ్గురు కూడా ఇక కుంటూ ఉంటారు. అప్పుడే లక్కీ కిందకి వస్తుంది. ఏ గడుగ్గాయ్, నిన్ను కాస్త పైనే ఉండమని చెప్పాను కదా, కిందకి ఎందుకు వచ్చావు అని అరవింద అంటుంది. ఏం లేదు నానమ్మ, నాకు ఫోన్లో గేమ్ ఆడుకుంటూ హల్వా తినాలనిపించింది, అందుకే కిందకి వచ్చాను. మనీషా ఆంటీ నా కోసం హల్వా చేస్తారా? ఏయ్ నాకు అలాంటివేమీ రావు. మనీషాకి వంటలు ఎందుకు వస్తాయమ్మా, తను ఎప్పుడైనా ఆడవాళ్ళలాగా బిహేవ్ చేసిందా ఏంటి అని చెప్పి అరవింద అంటుంది. వెంటనే మనీషాకి పంచు పడినట్టు అనిపిస్తుంది. ఇక లక్కీ, సరే నేనే వీడియో ఆన్ చేసి హల్వా ఎలా చేయాలో పని వాళ్ళకి చెప్తాను, అవును మంగయ్యకి చెప్తాను అని చెప్పేసి లక్కీ ఇంకా ఫోన్ ఓపెన్ చేస్తూ ఉంటే అప్పుడే లక్ష్మి ఆ ఫోన్లో కనిపిస్తుంది మనీషాకి. వెంటనే మనీషా, లక్కీ ఒకసారి నీ ఫోన్ ఇవ్వు, నేనే నీకు హల్వా చేస్తాను. ఇదేంటంటే ఇప్పుడే చేయనన్నారు, ఇప్పుడు చేస్తానంటున్నాను కదా అని అనగానే దేవయానికి ఏమీ అర్థం కాదు. ఇక మనీషా ఫోన్ తీసుకొని వెంటనే పక్కకి వెళ్తుంది. ఇక దేవయాని కూడా అక్కడికి వస్తుంది. ఏమైంది మనీషా, లక్కీ ఫోన్ తీసుకుని ఎందుకు ఇంత పక్కకి వచ్చావు? అలాగే ఎందుకు ఫోన్ చూసి అంత టెన్షన్ పడుతున్నావు? ఆంటీ ఒకసారి ఈ ఫోన్ చూడండి అని వెనకాలనే ఒక్కసారిగా ఫోన్ చూసిన దేవయాని షాక్ అయిపోతుంది.
మనీషా, లక్ష్మి? అవునాంటీ, ఈ వీడియోలో ఉన్నది లక్ష్మినే. ఆ లక్ష్మి బ్రతికి ఉందా ఆంటీ? నేను మీకు చెప్తూనే ఉన్నాను, కానీ మీరు నా మాట నమ్మలేదు. లక్ష్మి ఆ కొడుకు జున్ను అంటే మిత్ర కొడుకు, అర్థమైందా ఆంటీ? లక్ష్మిని దూరంగా వెళ్ళమన్నానని ఆ అర్జున్ వాళ్ళ ఇంట్లో ఉంది. ఇప్పటికైనా తెలిసిందా ఆంటీ? మనీషా నమ్మలేకపోతున్నాను. ఇప్పుడు కనుక అరవింద ఆంటీ మిత్ర కనుక ఈ విషయం తెలిస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ లక్ష్మిని ఇంటికి తీసుకొస్తారు. అవును అవును ఆంటీ, వీళ్ళకి నిజం తెలిసేలోపే మిత్రతో నా పెళ్ళి జరిగిపోవాలి. కానీ జరగాలంటే మిత్ర ఒప్పుకోవాలి కదా, అరవింద్ అక్క ఒప్పుకోవాలి కదా అని దేవయాని అంటుంది. ఆంటీ, మిత్ర ఒప్పుకుంటే ఖచ్చితంగా అరవింద్ ఆంటీ కూడా ఒప్పుకుంటారు. అవును, ఎలా ఒప్పించాలో, ఏం చేస్తే మిత్ర నా మెళ్ళో తాళి కడతాడో నాకు ఇప్పుడు క్లారిటీ వచ్చింది ఆంటీ. అంటే ఏంటి మనీషా? చెప్తాను వినండి ఆంటీ అని మనీషా దేవయానికి ఏదో ప్లాన్ చెప్తుంది. ఇక దేవయాని, సూపర్ మనీషా, ఇలా చేస్తే ఖచ్చితంగా మిత్రతో నీ పెళ్ళి అయిపోయినట్టే అని అంటుంది. ఇంకా ఒక పక్కన జయదేవ్ ఇంటికి వస్తాడు. రాగానే జయదేవ్ని, డాడ్ ఇప్పుడైనా రావటం? అవునరా మిత్ర, మన ప్రాజెక్ట్ ఏమైంది? ప్రాజెక్ట్ కన్ఫర్మ్ అయిపోయినట్టే మిత్ర. అలాగే అక్కడ ల్యాండ్ ప్రాపర్టీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. నువ్వు చేసే ప్లాన్కి అవన్నీ చాలా హెల్ప్ఫుల్ అవుతాయి అని జయదేవ్ అంటూ ఉంటాడు. ఇంతలోకి అరవింద, ఏంటోనండి ఒకదాని తర్వాత ఒకటి అంతా మంచి జరుగుతుంది. నాకెందుకనో త్వరలో మన కోడలు లక్ష్మి కూడా తిరిగి వస్తుందనిపిస్తుంది అని వెనకాలనే మనీషా, దేవయాని, జయదేవ్, మిత్ర అందరూ కూడా షాక్ అవుతారు. ఇక జయదేవ్, ఏమంటున్నా అరవింద, మన లక్ష్మి తిరిగి రావటం ఏంటి? లక్ష్మి మనకు అందనంత దూరంగా వెళ్ళిపోయింది కదా. లేదండి, లక్ష్మి బ్రతికే ఉందని నాకెందుకనో నా సిక్స్త్ సెన్స్ చెప్తుంది. అవును, ఈ జరిగే పరిస్థితులన్నీ చూస్తుంటే కూడా నాకు అలాగే అనిపిస్తుంది. కాబట్టి లక్ష్మి ఖచ్చితంగా తిరిగి వస్తుందండి అని వెనకాలనే ఆంటీ చెప్పింది కరెక్టే అంకుల్ అని మనీషా అంటుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అయి మనీషా వైపు చూస్తారు. అవును ఆంటీ, మీరు చెప్పింది నిజమే. లక్ష్మి మీ సిక్స్త్ సెన్స్ ప్రకారం బ్రతికే ఉంది, అది కూడా నిజమే. లక్ష్మి చనిపోలేదు, బ్రతికే ఉంది. ఎలా అంటే ఇంకొక పెళ్లి చేసుకుని బిడ్డని కని చాలా సంతోషంగా ఉంది అని అనగానే అందరూ కూడా షాక్ అవుతారు. ఇక అరవింద్ అయితే, మనీషా ఏం వాగుతున్నావు, చంప చెల్లుమనిపించమంటావా? నా కోడల గురించి అడ్డంగా మాట్లాడుతున్నావు. ఆంటీ, నేనన్న మాటకి మీకు అంత కోపం వచ్చింది కదా, కానీ ఈ వీడియో చూస్తే మీకే క్లారిటీ వస్తుంది, కావాలంటే చూడండి అని చెప్పేసి మనీషా ఇంకా ఆ వీడియోని మిత్రకి అరవిందాకి చూపిస్తుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఏంటి ఆశ్చర్యపోతున్నారు? జున్ను ఆ అర్జున్ కొడుకు, జున్ను వాళ్ళ అమ్మ లక్ష్మి, లక్ష్మి అర్జున్ని పెళ్లి చేసుకుంది, సంతోషంగా ఉంది, ఒక బిడ్డని కనే అంత. ఏంటి మిత్ర, ఇంకా నీకు నమ్మకం సరిపోవట్లేదా?
లక్ష్మి అంటే ఆ అర్జున్ భార్య. ఆ రోజు కొటేషన్ వేసింది అర్జున్ వాళ్ళ ఇంట్లో వాళ్ళే అని చెప్పేసి నీకు తెలిసింది. అచ్చం లక్ష్మిలాగే వేసిందని అన్నావు. ఎవరో కాదు లక్ష్మి. ఇప్పటికైనా అర్థమైందా లక్ష్మి ఎంత చీప్ క్యారెక్టరో? ఇక్కడ మనందరినీ మోసం చేసి అక్కడ వెళ్ళి డబ్బున్న అర్జున్ని వలలో వేసుకొని పెళ్లి చేసుకుంది. ఇప్పటికైనా లక్ష్మి క్యారెక్టర్ ఏంటో మీకు అర్థమైందా అని అనగానే ఇక దేవే అని కరెక్ట్గా చెప్పావు మనీషా. ఎప్పుడు చూసినా ఆ లక్ష్మికి డబ్బు కోసం వాటి కోసమే బ్రతికిద్ది. ఇక్కడ మిత్రని మోసం చేసింది, అక్కడ అర్జున్ని దొంగతనంగా పెళ్లి చేసుకుంది, బిడ్డను కూడా కనింది. కానీ పాపం మిత్ర ఇంకా లక్ష్మి జ్ఞాపకాలతోనే ఒక బిడ్డనే దత్తత తీసుకుని ఇక్కడే ఒంటరిగా మిగిలిపోయాడు అని అనగానే ఇక మిత్ర కోపంతో లక్ష్మి ఇంత చీప్ క్యారెక్టర్ అని అస్సలు ఊహించలేదు. అసలు లక్ష్మిని తలుచుకుంటేనే నా ఒళ్ళంతా జర్రులు బలులు పాకినట్టు అనిపిస్తుంది, ఛీ అని అంటూ ఉంటే ఆపండి బావగారు అని జాను గట్టిగా అరుస్తుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఇక మా అక్క గురించి మాట్లాడింది చాలు బావగారు, మేమనుకుంటున్నారు మా అక్కని? ఈ ప్రపంచంలో ఎంత జల్లెడ వేసినా మా అక్క లాంటి మనిషి మీకు ఎప్పటికీ దొరకదు. అవును బావగారు, మీరేమనుకుంటున్నారు మా అక్కని? ఏ కుటుంబం కోసం మా అక్క చేసిన త్యాగాలన్నీ మర్చిపోయారా? మీకొచ్చే గండాల్ని తప్పించడానికి తను ప్రాణాపాయ స్థితి వరకు వెళ్ళినవన్నీ మర్చిపోయారా అని అనగానే, ఏంటి జాను, మీ అక్క అవన్నీ చేసింది నిజమే, కానీ ఇప్పుడు ఆ అర్జున్ని పెళ్లి చేసుకోలేదా ఏంటి? చేసుకోలేదు చేసుకోలేదు. అవును, జున్ను ఈ నందన్ కుటుంబ వారసుడు. అలాగే మా లక్ష్మక్క మీ కుటుంబం కోసం తను ఒంటరిగా ఆ ఇంట్లో ఎవరికి ఏమీ కాకుండా బ్రతుకుతుంది. అవును అని వెనకాలనే ఒక్కసారిగా దేవి అని మనీషా షాక్ అయిపోతారు. ఇక వివేక్, జాను చెప్తుంది కరెక్టు. అవును పెద్దమ్మ, ఈ కుటుంబం కోసం లక్ష్మీ వదిన అర్జున్ గారి ఇంట్లో ఉంటుంది, అలా ఉండాల్సిన అవసరం ఏముంది అని మిత్ర అంటాడు. ఎందుకంటే లక్ష్మి తిరిగి ఇంటికి వస్తే మనీషా నన్ను అరెస్ట్ చేయిస్తుంది, పోలీసులకి అప్పచెప్తుంది, అందుకని మిత్ర అని అరవింద నిజాన్ని బయటకి చెప్పేస్తుంది. ఒక్కసారిగా మిత్ర షాక్ అయిపోతాడు, కుప్పకూలిపోతాడు. సో ఫ్రెండ్స్, ఎక్కడైనా లక్ష్మి మిత్ర కలవబోతున్నారా? కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందాం.